హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను వడియాలు పెట్టిందండి. ఈ వడియాలకు కావాల్సినవి రేషన్ బియ్యము రెండు డబ్బాలండి. ఇవి దీంతో రెండు డబ్బాలు పోసుకుంటున్నాను నేను రేషన్ బియ్యము. పోసి ఒకరోజు ముందు కడుక్కోవాలి. ఇవి ఇవి పోసిన తర్వాత రెండు గ్లా రెండు డబ్బాలు పోసిన. ఇవి కడుక్కోవాలి మంచిగా. ఇవి చెరిగేసి కడిగేసి పెట్టుకోవాలి. వాటర్లో ఒక రెండు మూడు సార్లు కడగాలండి ఇది. ఈ బియ్యము వడియాలు తెల్లగా రావాలంటే మంచిగా కడుక్కోవాలి బియ్యాన్ని. ఈ రెండు మూడు సార్లు కడిగి వాటర్ పోసి పెట్టుకున్న పక్కకు నేను. ఇవి మిక్సీకి వేసుకోవాలి. ఇవి నైట్ అన్నా పొద్దునైనా సరే మిక్సీకి వేసుకోవాలి కడిగి పెట్టుకొని. బాగా నానాలండి ఒకరోజు. మనం మధ్యాహ్నం పెట్టుకున్నా సరే పొద్దునైనా పెట్టుకోవచ్చు. కడిగి పెట్టుకుంటే నైట్ వరకు అయినా వేసి పెట్టుకుంటే పొద్దున్న తొందరగా అవుతుంది. నైట్ వేస్తే ఏంటంటే అది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి పిండి, లేకుంటే బయట పెడితే బాగుండదండి. మినప్పప్పు గిట్ట వేయం కదా మనం. ఇగో ఇప్పుడు మిక్సీకి వేసుకుంటున్నా చూడండి. నేను పొద్దున్నే మిక్సీకి వేసుకున్నా అండి. ఒక దిక్కు ఎసరు పెట్టుకొని ఇది మిక్సీకి వేసుకున్నా. ఇది రెండు డబ్బాలు, రెండు పావులు అన్నట్టు. అది పావు సేరు అంటారు. అది అప్పటి పాతకాలది డబ్బా, అది పావు సేరు అంటాం మేము. అది అది మూడు పోస్తే కేజీ అన్నట్టు. ఇగో మిక్సీకి వేసుకున్నా చూడండి. ఇవి మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. ఇది ఇగో మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలో పోసి పెట్టుకున్నా. ఎసరు పెట్టుకోవాలి. ఒకటికి ఆరు పోసుకోవాలండి. నేను రెండు డబ్బాలు పోసిన కాబట్టి పన్నెండు గ్లాసులు, పన్నెండు డబ్బాలు గ్లాసు లెక్క అనుకో. ఇక పన్నెండు పోసుకున్నా. ఇగో సాల్ట్ ఒక స్పూను తగినంత. ఇట్లా చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. ఇగో నువ్వులు ఒక రెండు స్పూన్లు పెద్ద స్పూన్ తోటి, జీలకర్ర, ఇది బియ్యం పిండి అన్నట్టు. ఇగో జీలకర్ర బియ్యం నానబెట్టుకొని మిక్సీకి వేసుకోవాలి. ఇవి మొత్తం చూడండి, వీడియో చూస్తేనే అర్థమవుతుంది మీకు. ఇది ఫుల్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇగో ఇట్లా మసలు పెట్టుకోవాలి. ఇవన్నీ అయిపోయినాయి చూడండి. నువ్వులు, జీలకర్ర ఎసర్లో మసిలిపోయినాయి ఇవి. ఇగో చిటికెడు సోడా, ఎక్కువ వేయనండి నేను సోడా, నల్లగా అయిపోతాయి వడియాలు. సాల్ట్ తగినంత వేసుకోవాలి. వేసుకొని ఇది మసిలినాక ఆ పిండి మిక్సీకి వేసుకుంది. మనం దోశ పిండి లాగానే రుబ్బుకోవాలండి. సేమ్ దోశ పిండిలాగా రుబ్బుకోవాలి. ఇది ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇది పోసినప్పుడు ఎసరు మసిలేటప్పుడు పోయాలి. ఉండలు కట్టకుండా చూసుకోవాలి. ఇది మంచిగా కలపాలి అన్నట్టు, ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలి. ఇక కొంచెం ఒక పది నిమిషాలు అట్లనే కలుపుతుండాలండి. ఎందుకంటే ఉండలు కట్టిపోతుంది, కరిగిపోతాయి. ఉండలు కట్టినా కానీ కలుపుతుంటే మంచిగా వస్తుంది. ఇక వెన్నపూసలాగా వస్తుంది మంచిగా కలిసి కలిసిందనుకో. కలిపినాక ఉడికితే వెన్నపూసలాగా అవుతుంది మొత్తం.
ఇట్లా బాగా కలుపుకోవాలి. వడియాలు పెట్టడం చాలా కష్టమేనండి. యూట్యూబ్లో సక్సెస్ కావాలంటే అంతే, వడియాలు పెట్టడం అంతే అన్నట్టు. వడియాలు అది ఉడకబెట్టాలంటే మంచిగా ఉడకాలంటే మనం చాలా కష్టపడాలి. అది ఈజీ పని కాదు. వడియాలు మంచిగా రావు లేకుంటే. ఇదిగోనండి బాగా ఉడకాలి. ఉడికినాక దమ్ముకు పెట్టుకొని దమ్ముకు పెట్టుకొని మంచిగా దమ్మునే ఉడికిపోవాలి. దమ్ముకు పెట్టినప్పుడు ఇట్లా మంచిగా వెన్నపూసలాగా కావాలి చూడండి. ఉడికి వాటర్ ఏ మాత్రం ఉండొద్దు. ఇట్లా ఆ మిక్సీలో వేసినప్పుడు ఆ బగోనే అది ఉడికిపోయి బగోన్లేదు మనం పిండి వేసేటప్పుడు గిట్ట కొంచెం వాటర్ పోసుకోవచ్చు. అప్పుడు గిట్ట కడిగి అది గిన్నె ఇట్లా ఉడికిపోతుంది చూడండి. నేను ఒక కవర్ తోటి పెడతానండి. కవర్లు తీసుకొని ఇట్లా ఓలు పెట్టుకుంటా. ఆయిల్ కవర్ అయినా సరే, ఏ కవర్ అయినా సరే. ఇది సాల్ట్ కవర్ చూడండి. ఇట్లా ఓలు పెట్టుకోవాలి స్టార్ లాగా పెట్టుకొని ఇవి చల్లారిపోయినాక మంచిగా ఒక తడి బట్ట తీసుకొని పిండి వేసేసుకుని వేసుకోవాలండి తడి బట్ట. ఇక ఉడికిపోయింది చూడండి పిండి మొత్తం. ఇప్పుడు ఇప్పుడు దమ్ముకు పెట్టింది అయిపోయింది చూడండి. చాలా టైం తీసుకుంటుందండి వడియాల పిండి, తొందరగా కాదు, మంచిగా ఉడుకుతూనే బాగా వస్తాయి వడియాలు. ఇట ఇది పక్కకు పెట్టుకోవాలి, చల్లార పెట్టుకోవాలి. ఫ్యాన్ కింద పెట్టుకోవచ్చు మనము. తీసి ఇంకో గిన్నెలకు గిట్ట తీసి పెట్టుకోవాలి. అట్లనే ఇగో ఇట్లా మంచిగా ఉండాల, మెత్తగా ఉడికిపోయింది చూడండి. ఊళ్ళకించి మంచిగా పడాలి, పిండిలాగా అయిపోయింది ఇప్పుడు. పిండి మెత్తగా మనము మురుకుల పిండిలాగా అయిపోతుంది ఇప్పుడు. ఇంకో గిన్నెలో గిట్ట చల్లార పెట్టుకుంటున్నానండి. రెండు గిన్నెలలో తీసుకున్నా. అది వేడి వేడి ఎక్కువ ఉంటుంది మనం వండిన గిన్నె అయితే. చల్లారిన తర్వాత ఇగో తడి బట్ట వరిసి కవర్ల పిండి పెట్టుకొని వడియాలు పెడుతున్నా చూడండి. ఇప్పుడు చల్లారిపోయింది, అది ఫ్యాన్ కింద పెట్టుకున్నట్టు తొందరగా చల్లారింది. ఎండ వచ్చేసింది. నేను వడియాలు పెట్టేటక్కడనే చాలా ఎండ వచ్చిందండి. ఎండ రాకముందే పెట్టాలి, పొద్దున్నే లేవాలి ఈ వడియాల పని అంటే. ఇప్పుడు కవర్లో పెట్టుకుంటున్నా చూడండి. ఇంకెవరైనా పెట్టిస్తే ఇంకా తొందరగా అవుతుంది. ఇది నేను ఒక్కదాన్నే చేసుకున్నాను అనుకో. ఆ పీటతోటి పెడితే సన్నగా వస్తాయి, తొందరగా అయిపోతుంది పిండి గిట్ట, కొంచెమే పడుతుందండి. ఇట్లా కవర్లో పెట్టుకున్నాం అనుకో చాలా పిండి పడుతుంది. ఒక రెండు కవర్లు ఉన్నాయంటే ఒకరు పెట్టిస్తుంటే ఒకటి అయిపోగానే ఒకటి పెట్టుకోవచ్చు మనం కవర్లో. ఇగో అన్నీ పెట్టడం అయిపోయింది చూడండి. ఇవి ఇగో సాయంత్రం వరకు ఎండిపోతాయి కొంచెము.
ఎండినాక మళ్ళీ మనం ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఎండిపోయినాయి చూడండి. ఇది సాయంత్రం, ఇది నైట్ ఎండబెట్టేసి పొద్దంతా ఎండబెట్టిన ఎండబెట్టిన తర్వాత నైట్ ఇంట్లోకి తీసుకొచ్చినాక అది ఉల్టా చేయాలండి. ఉల్టా చేసి నీళ్ళు చల్లాలి. ఇట్లా ఇట్లా చేసేయాలి. ఒక లుంగిలో పెట్టుకున్నా నేను, వైట్ లుంగిలో. కింద అంతా మంచిగా తుడిచి లుంగి తడి బట్టల తడి చేసి వేసుకోవాలి మనం వడియాలు పెట్టేటప్పుడు. ఇక నీళ్ళు చల్లుకున్నా. నీళ్ళు చల్లి కొంచెం సేపు ఉంచితే ఓ ఇద్దరు పట్టుకుంటే ఊకనే ఊడొస్తాయండి అవి, తొందరగా ఊడొస్తాయి. ఇట్లా బిళ్ళలు బిళ్ళలు ఊడొచ్చేసినాయి చూడండి. ఇగో వడియాలు ఎంత బాగా వచ్చినాయో. మంచిగా ఉడికిస్తే పిండి చాలా బాగా వస్తాయి వడియాలు. ఉడికించడంలోనే ఉంటుంది ఇది. నానబెట్టుకోవాలి మనం. నైట్ నానబెట్టుకున్నా కానీ పొద్దున మిక్సీకి వేసుకోవచ్చు, అట్లా చేసుకోవచ్చు. ఇక మధ్యాహ్నం నానబెట్టుకుంటేనే మంచిగా ఉంటుందండి పిండి. అది మిక్సీకి వేసుకున్న తెల్లగా వస్తాయి వడియాలు గిట. ఇగో ఇక రెండు చాటలలో అయినాయండి. రెండు గ్లాసులు దానికి రెండు చాటలు అయినాయి చూడండి. ఇక చాలా బాగా అయినాయి వడియాలు. ఇవి బాగా ఎండబెట్టాలని తెల్లారి మళ్ళీ ఎండబెట్టుకున్నా నేను. ఇగో ఎండబెట్టిన తర్వాత ఇట్లా అయిపోయినాయి చూడండి. మొత్తం ఎండిపోయినాయండి. ఎండిపోయినాక నూనెలో వేపుకోవాలి ఇప్పుడు మనం. ఎండితేనే మంచిగా గోలిపోతాయి అవి, ఇట్లా ఇచ్చుక పోతుంటాయి. మస్తు లావుగా అయినాయండి. అది కవర్ కాబట్టి అట్లా అయింది. ఆ మురుకుల పీటతోటి పెడితే తొందరగా అయిపోతుంటుంది పిండి గిట. వేగిపోతున్నాయి చూడండి వడియాలు. ఇట్లా చేసుకోండి మీరు గిట, తొందరగా అయిపోతుంది, ఈజీగా అవుతాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా చేస్తే వడియాలు మంచిగా పెట్టుకోవచ్చు, ఎవరికైనా ఈజీనండి. ఇట్లా ఇంకా అయిపోయినాయి చూడండి. ఎంత తెల్ల మల్లె మొగ్గలు వస్తాయి. ఆ చిన్న చిన్న గిట పిండి లాస్ట్లో మిగిలింది గిట ముద్దలు ముద్దలు పెట్టుకోవచ్చు మనం. అవి గిట బుగ్గల్లాగా వస్తాయి, మల్లె మొగ్గల్లాగా.